హాయ్, హలో, నమస్తే, welcome back to our channel study information. ఈరోజు వీడియోలో మనం తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ వచ్చాయండి. దాని గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఎస్సీ స్టూడెంట్స్కి సంబంధించి, ఆర్టీఈ అడ్మిషన్కి సంబంధించి, గ్రీవెన్స్ పెట్టుకున్నప్పటికీ అమౌంట్ పడలేని వీటికి సంబంధించి ఈ మూడింటి గురించి మనం సింపుల్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. మొదటగా ఎస్సీ స్టూడెంట్స్కి ఇంకా అమౌంట్ జమ కాలేదని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే, ఇది విద్యార్థుల యొక్క ఖాతాలో జమ కాబడతాయి కాబట్టి విద్యార్థులు కంపల్సరీగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత సంబంధిత కార్పొరేషన్ నుంచి అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందండి. రానున్న ఇరవై రోజుల్లో దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తవుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఎస్సీ స్టూడెంట్కి సంబంధించిన అప్డేట్ అండి. ఎలిజిబుల్ అయి ఉన్నారంటే డెఫినెట్గా మీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. బట్ టైం అనేది పట్టొచ్చు కాబట్టి మీరు ఎవరూ హైరాణ పడవలసిన అవసరం అయితే లేదు. తర్వాత ఆర్టీఈ ద్వారా ప్రైవేట్ స్కూల్లో ప్రవేశం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇప్పటి వరకు కూడా అమౌంట్ అనేది జమ చేయలేదు కదండి. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, డైరెక్ట్గా గవర్నమెంట్ వారే సంబంధిత స్కూల్లో అనేది ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అనేది జమ చేస్తారంటండి. దీనికి స్కూల్ యొక్క ఫెసిలిటీస్ బేస్ చేసుకొని ప్రతి స్కూల్కి రేటింగ్ అనేది ఉంటుందండి. అక్కడ ఉన్న సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు, బిల్డింగ్స్, ఇవన్నీ ఇతర ఇతర ఇవన్నీ కంపేర్ చేసుకొని ప్రతి స్కూల్కి రేటింగ్ అనేది ఉంటుందండి. ఆ రేటింగ్ బేస్ చేసుకొని వీళ్ళు ఏ స్కూల్కి ఎంత ఇవ్వాలని చెప్పేసి నిన్న చెప్పడం కూడా జరిగిందండి. ఒక స్టార్ ఉంటే ఎనిమిది వేల ఐదు వందలు, రెండు స్టార్లు ఉంటే పదివేలు, మూడు స్టార్లు ఉంటే పదకొండు వేల ఐదు వందలు, నాలుగు స్టార్లు ఉంటే పదమూడు వేలు, ఐదు స్టార్లు ఉంటే పద్నాలుగు వేలు, ఇలాగా పద్నాలుగు వేల ఐదు వందలు ఇలాగా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగిందండి. దీన్ని బేస్ చేసుకొని సంబంధిత స్కూల్లో నేరుగానే ఇంకా స్కూ ఏదైతే స్కూల్ అకౌంట్ ఉందో స్కూల్ అకౌంట్కి వాళ్ళు జమ చేస్తారని చెప్పడం జరిగిందండి. దీన్ని స్కూల్ అకౌంట్లోకి ఫిఫ్టీ పర్సెంట్ అనేది సెప్టెంబర్ నెలలోనే, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జనవరిలోనే జమ చేస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఆర్టీఈ అడ్మిషన్ ద్వారా అప్డేట్ అండి. దీనికి సంబంధించి ఇంకా స్టూడెంట్స్కి సంబంధించిన పేరెంట్స్ అకౌంట్ అయితే అమౌంట్ అనేది జమ అయ్యే అవకాశాలు అయితే లేవండి. కాకపోతే ఇక్కడ మెలిక ఏంటంటే, ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి పదమూడు వేలు కదండి అమౌంట్. ఇప్పుడు తక్కువ రేటింగ్ ఉన్న స్కూల్ ఎనిమిది వేల ఐదు వందలు ఉన్నాయి, పదివేలు ఉన్నాయి, పదకొండు వేల ఐదు వందలు ఉన్నాయి కదా. మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అనేది ఏం చేస్తారు, తల్లిదండ్రులకు ఇస్తారా ఏంటి అనేది క్లారిటీ లేదు. దీనికి సంబంధించి క్లారిటీ ఏమైనా వస్తే మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తానండి. గ్రీవెన్స్ పెట్టుకొని లేదంటే ఒకటో తరగతి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఎవరైతే జాయిన్ అయ్యారో వీళ్ళందరూ కూడా చాలా వరకు అండర్ ప్రాసెస్లో ఉన్నాయని చెప్తున్నారు కదండి. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, మీరు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు అంటే కంపల్సరీ డబ్బులన్నీ క్రెడిట్ అవుతాయండి. కాకపోతే టైం అనేది అటు ఇటుగా పట్టొచ్చు. దీనికి మీరు హైరాన్ అయితే పడవలసిన అవసరం లేదండి. అమౌంట్ అనేది అడ్జస్ట్ అయిన వెంటనే మీకు అమౌంట్లో ఎన్పిసిఐ లింక్ అయ్యి ప్రాపర్గా ఉండుంటే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. ఇది ఈ మూడింటికి సంబంధించిన అప్డేట్స్ అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. Thank you అండి.